మొద నష్టపోడు నోట్లో దుమ్ము కట్టిపోయింది చూడు పోనీ లేవదరా కొత్తగా వచ్చిన నెలకి రెండు వేల ఐదు వందలు ఎంట్రీ నీకేమన్నా నచ్చినయా ఇచ్చినట్టే ఇప్పుడు ఇంకా సంవత్సరానికి ఇలా చెత్తా అంట మొదటి దానికి మూడు పూలు కొనియలేనోడు రెండో దాన్ని రెక్కల గుర్రం ఎక్కిస్తా అన్నాడంట ఎనకడుకోకుడు జనాల పాలన దరఖాస్తులని రోజులు రోజులు నిలబడి దరఖాస్తులు ఇస్తే కదా మరి గడి సంగతి ఏందక్క అయ్యో షెల్లే అవన్నీ ట్రంకు పెట్టలల్లా భద్రంగా పెట్టిండ్రు కదా ఆ తాళం సేవలు పోయినాయి అంట పాపం మంత్రులందరూ వెనకలాడుతా ఉన్నారు ఏ నా బిడ్డ పోయిందిగా తీసుకురానికి కొత్తగా వచ్చిన వాళ్ళు ఇచ్చిన స్కూటీ మీద ఈసారి నేనైతే బీజేపీకి ఓటు గుర్తుడే కొత్తగా వచ్చిన వాళ్ళు లెక్క దగులుబాజీ మాటలు మోదీకి అస్సలు రావు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇస్తా అన్నాడు ఇచ్చిండు బాత్రూమ్లు కట్టిస్తా అన్నాడు కట్టిచ్చిండు ఇత్తా అన్నాడంటే ఇత్తడంతే కమలం గుర్తుకి ఓటేద్దాం బీజేపీని గెలిపిద్దాం